అఖిల్ అక్కినేని, జైనబ్ రావిజ్ రావ్జీ వీళ్ళిద్దరి వివాహం చాలా బాగా జరిగిందనే చెప్పాలి. అయితే ఎటువంటి హంగామా, ఎటువంటి హడావిడి లేకుండా చాలా సింపుల్గా, నిజం చెప్పాలంటే వాళ్ళ చుట్టాల మరకే పెళ్లి అయితే జరిగిపోయింది. అయితే సమంత అక్కినేని పెళ్లికి రావడము జరిగింది. అయితే కరెక్ట్గా అఖిల్ కోరి కోరిక మేరకే రావడం జరిగింది. కేవలం ఇరవై నిమిషాలు మాత్రమే ఉండి వెళ్ళిపోయింది అన్న విషయం కూడా ప్రస్తుతం సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. అయితే ఇక అఖిల్ అలాగే జైనబ్ రావ్జీలు ఇద్దరికి కూడా సమంత ఇచ్చిన గిఫ్ట్ చూసి అందరూ షాక్ అయిపోయారు. ఏ రింగ్ అయితే తనకి మొత్తం దూరం అయిపోయిందో నాగచైతన్య దగ్గర నుంచి, అదే రింగ్కి తను ఊహించని ఒక ట్విస్ట్ ఇచ్చి ఇచ్చింది. నిజానికి అఖిల్ ఫస్ట్ లెటర్ ఏ, అలాగే జైనబ్ ఈ పేరు లాస్ట్ లెటర్ జెడ్, అంటే ఏ టు జెడ్ లో మొదటి అక్షరం చివరి అక్షరం. అందుకని ఏ టు జెడ్ అనే ఒక ఉంగరాన్ని చేయించి ఇద్దరికి కలిపి ఇచ్చింది అనమాట. అది విడదీస్తే ఏ జెడ్ అని ఉంటుంది, కలిపేస్తే ఏ టు జెడ్ అని ఉంటుంది. అటువంటి విలువైన ఒక గిఫ్ట్ ఇచ్చింది సమంత. ఆ గిఫ్ట్ చూసిన అందరూ కూడా this is Samantha. సమంతకి ఏదైనా సరే చాలా ముందు చూపు ఎక్కువ, కానీ తన జీవితంలో తన పర్సనల్ లైఫ్లో మాత్రం తను కొద్దిగా విఫలమైంది, కానీ తను చివరికి ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అంటూ పేర్కొంటున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.